పండ్లు తోపుడు బండ్ల కార్మికుల డిమాండ్లకు ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే ఉద్యమిస్తామని, దాచేపల్లి బస్టాండ్ లో కనీసం మరుగుదొడ్డి కూడా లేదని, అపరిశుభ్రమైన దుర్గంధం వెదజల్లే ప్రదేశంలో రోజుకి 14 గంటలు కార్మికులు నుంచొని వ్యాపారం చేస్తే వారి ఆరోగ్యాలు దెబ్బతినడంతో పాటు ప్రజలు కూడా పండ్లు కొనరని అన్నారు. తోపుడు బండ్ల కార్మికుల సంఘం నూతన అధ్యక్ష కార్యదర్శులుగా మస్తాన్ మరియు కొప్పుల కృష్ణయ్యని ఎన్నుకోవడం జరిగింది.
వీళ్ళు చెప్పేది ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, ట్రాఫిక్ సమస్య ఉన్న చోట, ఇప్పుడు ఉదాహరణకి విజయవాడ బీసెంట్ రోడ్డు ఉంది, అది జనాలందరూ నడుచుకుంటూ పోయే స్థలం, నడుచుకుంటూ వెళ్ళి అక్కడ షాపింగ్ చేస్తారు. వాహనాలు వెళ్లకుండా మధ్యలో అవి పెడతారు తప్పితే బండ్లు తీసేసి రోడ్డు ఎక్స్టెన్షన్ అని చెప్పేసి అక్కడ 10 టైర్ లారీలు వెళ్ళాలా, లేకపోతే 108 అంబులెన్స్ వెళ్ళాలా అని చెప్పేసి అవన్నీ ఎక్కడ కదిలించరు. ఈయన మన చాలా మంది ప్రజాప్రతినిధులు, వీళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళందరూ ఫారెన్ పోయిన వాళ్ళే కదా, వీళ్ళని చూడమని చెప్పండి. ఎక్కడైనా అమెరికాలో కానీ ఎక్కడైనా కానీ స్ట్రీట్ మార్కెట్ అంటే నడిచే వెళ్తారు. అక్కడ ఏమన్నా అది ఒక ఉదాహరణకి కొన్ని సంవత్సరాల నుంచి వస్తుంది కాబట్టి దాన్ని ఒక వారసత్వం కింద చూస్తారు. ఆ మార్కెట్ ని గర్వకారణంగా చూడాలి. ఇంకా అక్కడ బండ్లు ఏమన్నా పెద్ద పెద్ద పోతున్నాయి అనుకుంటే, లేకపోతే ఏమన్నా గుంజల పాత్ర, లేకపోతే పెద్ద పెద్ద పోకుండా పైన కడ్డీలు కట్టడం చేసి దాని యొక్క వారసత్వాన్ని కాపాడాలి తప్పితే మీరు బిల్లుల కోసం లేకపోతే ప్రజల ఆమోదం లేకుండా ప్రజలు కంప్లైంట్ ఇచ్చారని కొంతమంది అంటున్నారు. ప్రజలు కంప్లైంట్ ఇచ్చింది ఎక్కడుంది? ప్రజాభిప్రాయ సేకరణ మీరు తీసుకున్నారా? కౌన్సిలర్లు అందరూ కూడా మీకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఈ కొట్ల బజార్లో ఈ ట్రాఫిక్ వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఇక్కడ కార్లు వెళ్ళలేకపోతున్నాయి అన్నారు, కంప్లైంట్ ఇచ్చారా? నిజంగా ఇచ్చినట్లయితే మీరు ప్రజాభిప్రాయ సేకరణ పెట్టి అలాగే కౌన్సిలర్లందరూ మీటింగ్ పెట్టి ఇది ఎంత జరుగుతుందని చెప్పేసి తీసుకోవాల్సి ఉంది. కానీ ఇదేం చేయకుండా బలవంతంగా చేయడం మేము సిఐటియుగా ఖండిస్తా ఉన్నాం. సిఐటియుగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. మంగళవారం నుంచి మంగళవారం దాకా, సోమవారం దాకా అందరూ కూడా ఈ కాయలన్నీ కూడా అమ్ముకుంటాము. సోమవారం తర్వాత దాచేపల్లి మండలంలో ఒక్క కాయ కూడా ఎవరు అమ్మకుండా ఫ్రూట్ మార్కెట్ వర్కర్స్ అందరూ కూడా సంపూర్ణంగా బంద్ ప్రకటించి టెంట్ వేసి మా నిరసన తెలియజేస్తాం. అలాగే మున్సిపల్ కమిషనర్, అలాగే కలెక్టర్ గారికి, అలాగే కుదిరిన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా, అలాగే ప్రజా సంఘాలని అన్ని పార్టీలను కూడా కలుపుకొని మాకు న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాం.